MBBS final year exam అండి. ఆర్థోపెడిక్స్ థియరీ అయిపోయింది, ప్రాక్టికల్స్ అనమాట. ప్రాక్టికల్స్ కూడా అయిపోయి అప్పుడు ఓరల్స్, వైవా అంటారు. ఇద్దరు ప్రొఫెసర్స్ రూమ్లో కూర్చుంటారు, మనం లోపలికి వెళ్ళాలి, క్వశ్చన్స్ అడుగుతారు. సరే, ఇద్దరు క్వశ్చన్స్ అడుగుతున్నారు, నేను లోపలికి వెళ్ళాను. ఏదో ఒకటి రెండు క్వశ్చన్స్ అడిగారు, ఆన్సర్స్ చెప్పాను. తర్వాత ఒక ఎక్స్రే పెట్టారండి. ఆ ఎక్స్రే చూడమన్నారు. ఎక్స్రే అలా అలా చూసి, sir right hand sir, lower end of radius fracture sir అన్నాను. అమ్మ అనుకున్నాను, కరెక్టే చెప్పానే అనుకున్నాను. ఇంతలోపల ఆయన మా ప్రొఫెసరే, ఇంతకీ ఆ డిఫార్మిటీ ఏమంటారు దాన్ని, ఆ డిఫార్మిటీని ఏమంటారు అన్నారు. అంటే అప్పుడు బుర్రగొక్కున్నాను, మాకు అర్థం కావట్లేదు, వినిపించట్లేదు, అంటే ఎప్పుడో చదివినట్టుంది కానీ గుర్తురావట్లేదు. సరే, ఇంతలోపల ఆయనే, నువ్వు ఎప్పుడైనా హోటల్కి వెళ్ళావే అన్నారు. సార్ లంచా డిన్నరా అన్నాడు. సార్ లంచ్ సార్ అన్నాను. ఇంతకీ చేత్తో తింటావా ఫోర్క్తో తింటావా అన్నారు. సార్ చేత్తోనే తింటాను సార్ అన్నాడు. సరే ఎలవయ్యా అన్నాడు. బయటకు వచ్చేసిన తర్వాత అప్పుడు గుర్తొచ్చింది, డిన్నర్ ఫోర్క్ డిఫార్మిటీ. పాపం ఆయన అందిస్తున్నాడు.